నెక్స్ట్ జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు, ఆయన పేరుపై ఉన్న భూమి గౌడన్నలకే దక్కేలా చర్యలు. గీత కార్మికుల బీమా 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంపు, మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు అంటూ ఒకరిని చూస్తాను. చాలా చారిత్రాత్మకమైనటువంటి ఒక పేరు పెట్టడం మామూలు విషయం కాదు, సర్వాయి పాపన్న పేరు పెట్టడం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతిపక్ష పార్టీలు నేతలకు స్వేచ్ఛ లభిస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం అందరి అభిప్రాయాలను సేకరిస్తుందన్నారు. గతంలో ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వాన్ని కలవాలంటే కొన్ని నిబంధనలు అమలు చేశారని, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమీ లేవన్నారు. రంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలోని గౌడ సామాజిక వర్గానికి చెందిన నేతలకు గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సన్మానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ గౌడ సామాజిక వర్గ సమస్యలను ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరిస్తానని, గౌడ కుల బిడ్డగా మాట ఇస్తున్నానని స్పష్టం చేశారు. కులంలో కీలక పాత్ర వహిస్తున్న స్వామి గౌడ్, ప్రకాష్ గౌడ్, పద్మారావు గౌడ్, శ్రీనివాస్ గౌడ్, దేవేందర్ గౌడ్ వంటి నేతలను సంప్రదించి కుల సమస్యలు పరిష్కరించేందుకు సలహాలు, సూచనలు సేకరిస్తున్నారని వెల్లడించారు. వేములవాడలో సత్రం కడుతున్నామన్నారు. మంత్రి జూపల్లి మాట్లాడుతూ జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెడతామని హామీ ఇచ్చారు. వరంగల్ జిల్లాలో ఉన్న 4000 ఎకరాల సర్దార్ పాపన్న గౌడ్ భూమిని ప్రభుత్వంతో మాట్లాడి గౌడ కులస్తులకు చెందేలా చర్యలు తీసుకుంటానని వెల్లడించారు. గీతా కార్మికుల బీమాను 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినట్లు వివరించారు. వైన్స్లు, బార్లలో గౌడ కులస్తులకు రిజర్వేషన్ పెంచేలా చర్యలు తీసుకోవాలని గౌడ నాయకులు మంత్రులకు విజ్ఞప్తి చేశారు. సో మొత్తానికైతే జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టడం నిజంగా ఈ చారిత్రాత్మక డెసిషన్గా మనకైతే కనబడుతోంది. అది పెట్టాల్సింది, వాస్తవం కూడా పెడితే బాగుంటుంది వాస్తవంగా. నెక్స్ట్ జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు, ఆయన పేరుపై ఉన్న భూమి గౌడన్నలకే దక్కేలా చర్యలు. గీత కార్మికుల బీమా 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంపు, మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు అంటూ ఒకరిని చూస్తాను. చాలా చారిత్రాత్మకమైనటువంటి ఒక పేరు పెట్టడం మామూలు విషయం కాదు, సర్వాయి పాపన్న పేరు పెట్టడం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతిపక్ష పార్టీలు నేతలకు స్వేచ్ఛ లభిస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం అందరి అభిప్రాయాలను సేకరిస్తుందన్నారు. గతంలో ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వాన్ని కలవాలంటే కొన్ని నిబంధనలు అమలు చేశారని, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమీ లేవన్నారు. రంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలోని గౌడ సామాజిక వర్గానికి చెందిన నేతలకు గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సన్మానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ గౌడ సామాజిక వర్గ సమస్యలను ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరిస్తానని, గౌడ కుల బిడ్డగా మాట ఇస్తున్నానని స్పష్టం చేశారు. కులంలో కీలక పాత్ర వహిస్తున్న స్వామి గౌడ్, ప్రకాష్ గౌడ్, పద్మారావు గౌడ్, శ్రీనివాస్ గౌడ్, దేవేందర్ గౌడ్ వంటి నేతలను సంప్రదించి కుల సమస్యలు పరిష్కరించేందుకు సలహాలు, సూచనలు సేకరిస్తున్నారని వెల్లడించారు. వేములవాడలో సత్రం కడుతున్నామన్నారు. మంత్రి జూపల్లి మాట్లాడుతూ జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెడతామని హామీ ఇచ్చారు. వరంగల్ జిల్లాలో ఉన్న 4000 ఎకరాల సర్దార్ పాపన్న గౌడ్ భూమిని ప్రభుత్వంతో మాట్లాడి గౌడ కులస్తులకు చెందేలా చర్యలు తీసుకుంటానని వెల్లడించారు. గీతా కార్మికుల బీమాను 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినట్లు వివరించారు. వైన్స్లు, బార్లలో గౌడ కులస్తులకు రిజర్వేషన్ పెంచేలా చర్యలు తీసుకోవాలని గౌడ నాయకులు మంత్రులకు విజ్ఞప్తి చేశారు. సో మొత్తానికైతే జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టడం నిజంగా ఈ చారిత్రాత్మక డెసిషన్గా మనకైతే కనబడుతోంది. అది పెట్టాల్సింది, వాస్తవం కూడా పెడితే బాగుంటుంది వాస్తవంగా.